నమస్తే, welcome to Bhaavath media news. Valigonda Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండలం అర్హులైన ప్రతి పేదవారికి ప్రజా ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందిస్తుందని స్థానిక శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. శనివారం మండల కేంద్రంలోని దేవశ్రీ గార్డెన్స్ లో ఆహార భద్రతా పథకం కింద అర్హులైన లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్న కార్యక్రమంలో పాల్గొని ఆయన మాట్లాడుతూ, వలిగొండ మండల పరిధిలో దాదాపు 3000 మందికి రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నామని, ఈ కార్యక్రమంలో additional collector Veerareddy, RDO Shekar Reddy, మండల తహసీల్దార్ జి దశరథ, కార్యకర్తలు, లబ్ధిదారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
విచ్చేయవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే ఆర్డీఓ గారిని కూడా వేదిక మీదకి విచ్చేయవలసిందిగా అందరూ చప్పట్లతో గట్టిగా స్వాగతం పలకాలి. మన శాసనసభ్యులు కుంభం అనిల్ రెడ్డి గారిని వేదిక మీదకి విచ్చేయవలసిందిగా కోరుతున్నాం.
ప్రజాపాలన ప్రభుత్వంలో భాగంగా అడిషనల్ కలెక్టర్ గారికి డిసిఎస్ఓ గారిని బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మాజీ ఎక్స్ సర్పంచులు ఎవరుంటే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎక్స్ ఎంపీటీసీలు ఎవరున్నా కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎక్స్ సర్పంచ్, ఎక్స్ ఎంపీటీసీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎక్స్ జెడ్పీటీసీ, ఎక్స్ ఎంపీపీ అందరికీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా అధ్యక్షత వహించినటువంటి మన ఆర్డీఓ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, వేదిక ముందున్నటువంటి పెద్దలు, లబ్ధిదారులందరికీ కూడా నమస్కారం. రేషన్ కార్డు అనగానే మనందరికీ ఎవరైతే తీసుకున్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ ఒక విధమైనటువంటి సంతోషం కలుగుతుంది శాంక్షన్ కాగానే. ఎందుకు? రేషన్ కార్డు అనేది అన్నిటికంటే పెద్ద గుర్తింపు కార్డు. మన ప్రజల దృష్టిలో రేషన్ కార్డు ఉంటే చాలా పెద్ద గుర్తింపు వచ్చినట్టు. ఇతరత్రా గుర్తింపు కార్డులు ఉంటాయి, ఆధార్ కార్డు లేకపోతే ఓటర్ ఐడి కార్డు, దాంతో ఏం గుర్తింపు ఉన్నట్టుగా మనం భావించాం. Ration card, ration card, ration card అని తిరుగుతూనే ఉంటాం కార్డు వచ్చిన దాకా. మరి ఈ సందర్భంగా మీ అందరికి కూడా ఒక విజ్ఞప్తి, రేషన్ కార్డు అర్హత మనం ఆలోచన చేయాలి. ప్రభుత్వం సంవత్సర ఆదాయం 1.5 లక్షల రూపాయల వరకు ఉన్నటువంటి కుటుంబాలు లేదా వ్యవసాయ భూములు, కృషి భూములు 7.5 ఎకరాల వరకు ఉన్నటువంటి కుటుంబాలు ఏవైతున్నాయో వారు మాత్రమే అర్హులని చెప్పి నిర్దేశించడం జరిగింది. దయచేసి అనర్హులకి ఎవరు కూడా అర్జీలు పెట్టుకోవద్దు, మా అధికారులు కూడా అనర్హులకి రికమెండ్ చేయొద్దని చెప్పి తెలియజేసుకుంటున్నాం. రెండో పాయింట్ ఏంటంటే, ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఏదైతే సన్న బియ్యం ఉన్నాయో ఈ సన్న బియ్యం అనేవి మరి భారతదేశంలో ఒక విప్లవాత్మకమైనటువంటి ఆలోచన. మనం అందరం గతంలో చూసిండ్రు, 2001, 2, 3లో ఫుడ్ ఫర్ వర్క్ కింద బియ్యం ఇవ్వడం జరిగింది, పనికి ఆహార పథకం కింద. అవి ఎక్కడి నుంచి వచ్చినాయంటే పంజాబ్, హర్యానా నుంచి దొడ్డు బియ్యం, ముఖ్య బియ్యం వచ్చినాయి. ఆనాడు గోడౌన్లలో ఉన్నటువంటి బియ్యంని మరి ప్రజలకి పంపిణీ చేయడానికి ఒక పథకాన్ని ఆనాడు ప్రభుత్వం తీసుకొచ్చి పంచడం జరిగింది. ఇప్పటిదాకా కూడా మొన్న ఉగాది వరకు కూడా
వెంకటాపురం సంబంధించిన లోకల్ లీడర్లు కూడా రావాలి. వేములకొండకు సంబంధించిన లోకల్ లీడర్లు వెంకటాపురం, ఓల్పురమా కొంత చేశాను. మీరు అటే వెళ్ళండి, అటు నుంచి వెళ్ళండి, అటే వెళ్ళండి. వెంకటాపురం తర్వాత గోపరాజుపల్లి రావుల మంజుల నీల మాధవి. గోపరాజుపల్లి రావుల మంజుల నీల మాధవి తొందర రావాలి. తర్వాత చింతాపురం భూపతి నర్మదా మహమ్మద్ అషా బేగం.
సార్ సార్ ముందు
విలేజ్ సంబంధించిన లీడర్లు కూడా ఆ విలేజ్ పేరు వచ్చినప్పుడు పైకి రండి.
అటు వెళ్ళండి, అటు దారి వెళ్ళండి, అటు వెళ్ళండి. చిత్తప అది అయిపోయింది. మాందాపురం బుద్ధం గీత వరుస పార్వతమ్మ, మాందాపురం లోకల్ లీడర్ కూడా పైకి రావాలి. మాందాపురం బుద్ధం గీత వరుస పార్వతమ్మ.
ప్రక్రియ మరి గత నెల రోజులకెళ్ళి మనం మొదలుపెట్టినాము. అన్ని మండలాలలో కూడా ఇచ్చినాం. భువనగిరిలో 21వ తారీఖు నాడు ఇచ్చినాం, భువనగిరి టౌన్ అండ్ మండల్. అదే రోజు సాయంత్రం భీమినగర్లో ఇచ్చినాం. మళ్ళా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి గారు వచ్చి పోచంపల్లికి ఇచ్చినాం. యాక్చువల్గా మనది 23వ తారీఖే అయిపోయేది ఉండే. ముఖ్యమంత్రి గారు 25వ తారీఖు నుంచి మొదలు పెట్టుకోండి, 10 లోపల ఇవ్వండి అని చెప్తే మనం ఆగిపోయినాం. సరే, అందరూ అన్ని మండలాల్లో అందరికి ఇస్తుంటే మనం చూసుకుంటూ కూర్చోవాల్సి వస్తుంది, కొంచెం ఆలస్యం చేద్దామని ఆ క్రమంలో మళ్ళీ ఢిల్లీకి కూడా పోవడం జరిగింది. ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కోసం పోయినాం, బీసీ రిజర్వేషన్ల సాధన కోసం పోయినాం, ఎమ్మెల్యేలందరం పోయినాం, ఇక్కడ ఉన్న మా ముఖ్య నాయకులు కూడా వచ్చిండ్రు. సో పోవడం రావడం ఇతర కార్యక్రమాలు, నల్గొండ మీటింగ్ కానీ ఇతరత్ర మీటింగ్లల్లా ఆలస్యమైంది. సరే, ఆ రోజు ఇచ్చింటే ఇంకా బాగుంటుండే. నాకేముందంటే 22వ తారీఖు నాడు భువనగిరి నియోజకవర్గంలోనే రేషన్ కార్డులు ఏ మండలంలో కూడా 700 800 అట్లా ఉంటే ఒక వలిగొండలోనే 1700 రేషన్ కార్డులు ఇక్కడ అప్పటికే తయారైనాయి. నేను అనుకున్నా ఇంకా వారం ఆగితే 22,000 దాటుతాయని అనుకున్నాం. కొంచెం టైం ఇస్తే కూడా మంచిదే, ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిండ్రని కొంచెం ఆగినాం. ఈరోజు చూస్తే ఈ ఆగిన దానికి కూడా ఫలితం ఉన్నది. ఈడ చూస్తే దాదాపు 3000 రేషన్ కార్డులు ఒక్క వలిగొండ మండలంలో ఇస్తున్నామంటే మరి ఇది ఇక్కడ ఉన్న అధికారులను కూడా నిజంగా మీ అందరికీ కూడా శుభాభినందనలు తెలుపుతున్నాం, మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే అంతటా ఏ విధంగా అయినాయో అంతటా దాదాపు 8,000 రేషన్ కార్డులు ఇస్తే ఒక వలిగొండలోనే 2,800 పైచీలు కంటే దాదాపు 3,000 రేషన్ కార్డులు ఒక వలిగొండలో మండలంలోనే ఇచ్చే కార్యక్రమం జరుగుతుందంటే మన ఆలస్యం చేసిన దానికి సరే ఎక్కువ రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ మొదలైనందుకు ఇది ఒక మంచి కార్యక్రమంగా నేను భావిస్తా ఉన్నాం. చాలా సంతోషం. ఈరోజు మీరందరూ ఒకటి గ్రహించాలి, ఈ రేషన్ కార్డుల కార్యక్రమం ఈరోజు ఇచ్చేటిది ఈ యొక్క 2500 తోటి కొత్తగా రేషన్ కార్డులతోటి కొత్త కుటుంబ సభ్యులు 6,000 మంది ఈరోజు జమ అవుతున్నారు వలిగొండ మండలంలోనే.
మరి అంతకుముందున్న రేషన్ కార్డులు దాదాపు 16,000 రేషన్ కార్డులు ఉంటే ఆ 16,000 రేషన్ కార్డుల ద్వారా కొత్త మెంబర్లను కూడా 10 ఏళ్ల పాటు అంతకుముందు సోయి లేని ప్రభుత్వం నాటి పాలకులు కొత్త రేషన్ కార్డులు ఇయ్యలేదు కాదు కదా, కనీసం ఉన్న రేషన్ కార్డులలో కొత్త కుటుంబ సభ్యులు, పుట్టిన పిల్లలను, వచ్చిన కొత్త కోడలను కూడా ఆ రేషన్ కార్డులలో జమ చేసే సోయి ఆలోచన లేకుండే అని.
ఓకే, నమస్కారం. ఈరోజు భువనగిరి నియోజకవర్గం వలిగొండ మండలానికి సంబంధించి రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ ఈరోజు ఇక్కడ వలిగొండలో చేసుకోవడం జరిగింది. ఈరోజు వలిగొండ పెద్ద మండలం, ఈ మండలంలో మరి రేషన్ కార్డు రాక 10-15 ఏళ్ళ నుంచి ఇబ్బంది పడుతున్న ఆశావాహులు చాలామందికి ఈరోజు దాదాపు అంటే 2775 రేషన్ కార్డులు ఈరోజు కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అంటే ఇది పెద్ద మండలం, మిగతా మండలాలలో 1000, 1500 అట్లా ఉన్నాయేమో ఇప్పుడు ప్రస్తుతము. అంతకుముందు ఫస్ట్ ఇచ్చినప్పుడు అయితే 700 ఉండే. సో ఈరోజు ఈ గ్యాప్లా అంటే అధికారులు కూడా బాగా పనిచేసారు, ఆశావాహులు అప్లికేషన్లన్నీ ప్రాసెస్ చేస్తూ, అంటే ఇది నిరంతర ప్రక్రియ ఈ రేషన్ కార్డులు ఇచ్చేది. ఆ కార్యక్రమంలో ఈరోజు 2775 కొత్త రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం మొదలైంది. దీనితోటి ఇప్పుడు పంపిణీ చేసినాం. దీని ద్వారా దాదాపు 6,000 మంది కొత్త యూనిట్స్ యాడ్ అయినాయి. ఇవి 6,000 మంది కొత్త రేషన్ కార్డుల ద్వారా, మరి అట్లనే పాత రేషన్ కార్డులలో ఉన్న కొత్త కుటుంబ సభ్యులను అంటే కొత్త యూనిట్స్ను యాడింగు వాళ్ళొక 8,500 మందిని వాళ్ళను కూడా యాడ్ చేసినాము. అంటే దాదాపు 14,500 పైచిలకు కొత్త యూనిట్స్ ఈరోజు ఒక వలిగొండ మండలంలోనే యాడ్ చేయడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయము. అంటే ఇక్కడ మొత్తము 50,000 మంది ఉంటే 14,000 పైచిలకు దాదాపు 15,000 మంది ఈరోజే మరి ఈ కొత్త యూనిట్స్ ద్వారా ఉన్న రేషన్ కార్డులలో కానీ కొత్త రేషన్ కార్డులలో యూనిట్స్ కానీ దాదాపు 15,000 మంది కొత్త కుటుంబ సభ్యులు ఈరోజు వాళ్లకు సన్నబియ్యం కానీ ఇతరత్ర సంక్షేమ పథకాలు కానీ ఇచ్చే కార్యక్రమం మొదలవుతుంది. ఈరోజు మేము ఒకటే అంటున్నాము, 10 ఏళ్ల పాటు సోయి లేకుండా ఏం పాలన చేసినారు మీరు అని ఈ బీఆర్ఎస్ వాళ్ళను, కేసీఆర్, కేటీఆర్ను మేము అడుగుతున్నాం. మీరు అంటే ఆ రోజు ఎన్నిసార్ల మరి రేషన్ కార్డులకు అప్లికేషన్ పెట్టి తిరిగి తిరిగి మీరు ఏదో మునుగోడు ఎలక్షన్ వస్తేనో లేకపోతే హుజూరాబాద్ ఎలక్షన్ వస్తేనో అక్కడ రేషన్ కార్డులు ఇచ్చారు. ఎలక్షన్ల కోసం తప్పితే రేషన్ కార్డులు ఇవ్వాలి అనే ఆలోచన సోయి మీకు లేకుండే. ఈరోజు మా ప్రభుత్వం ఈరోజు ఎలక్షన్లు ఉన్నాయా లేవా అని చూడలేము. మేము గత 4 నెలల నుంచి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టినాం, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం ఈరోజు చేస్తున్నాం. ఈ రేషన్ కార్డులు కూడా ఒకసారి ఇచ్చి పబ్బం గడుపుకునే కార్యక్రమం కాదు, ఇది నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డులు అప్లై చేసుకోవచ్చు, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు చెప్పిండ్రు, పౌర సరఫరాల మంత్రి కూడా వారు. మరి రేషన్ కార్డులు అనేది నిరంతర ప్రక్రియ, ఎప్పుడైనా ఇవ్వచ్చు, ఇది అప్లికేషన్ పెట్టుకోవచ్చు. లేని వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇస్తాం. తద్వారా వాళ్లకు సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం. సన్నబియ్యం కూడా దేశంలో ఎక్కడ లేనట్టు ఒక తెలంగాణ రాష్ట్రంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన ఇచ్చే కార్యక్రమం గొప్పగా జరుగుతుంది. చాలా సంతోషం ఏంటంటే ఏది కూడా ఏది రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిపోయిన కేసీఆర్, కేటీఆర్లు కూలిపోయే కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు కట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దివాలా తీస్తే కూడా ఏ సమస్యల మీద కూడా వెనక్కు పోకుండా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ పోతూ సన్న బియ్యం, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా కూడా 2000 సంవత్సరానికి అదనంగా ఇస్తూ 12,000 ఇచ్చే కార్యక్రమం చేస్తూ, ఇవేగాక మా ప్రాంతానికి సంబంధించిన సాగునీరు కాలువలు కానీ, రోడ్లు కానీ ఏ దాని మీద వెనక్కి పోకుండా ప్రతి కార్యక్రమం గొప్పగా జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఇందిరమ్మ పాలనలో అన్నీ గొప్పగా జరుగుతున్నాయి. ఈరోజు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మరి అత్యధిక స్థానాలు గెలుచుకుంటుంది తెలంగాణ రాష్ట్రం యావత్తు, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఇది ప్రజల సంతోషం వెలుబుస్తున్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళ విశ్వాసాన్ని మేము చూరగొన్నాం. ఆ విధంగానే లోకల్ బాడీస్లో రిజల్ట్ ఉండబోతుంది.
Thank you.
Thank you.